హాయ్ అండి, welcome to my channel. నేను మీ Sunitha Goud. ఈరోజు నేను బోడ కాకరకాయ కర్రీ చేస్తున్నానండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే నన్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు బోడ కాకరకాయలు తీసుకుంటున్నాను. దానికోసం అని చెప్పేసి పావు కేజీ తీసుకున్నాను. బోడ కాకరకాయ కర్రీలో అయితే చాలా విటమిన్స్ ఉంటాయండి. మన మటన్లో, చికెన్లో దొరికే విటమిన్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఇవి కేవలం శ్రావణ మాసంలో మాత్రమే దొరుకుతాయి. అంటే 1 ఇయర్కి ఒకసారి వండుకుంటాం కాబట్టి ఖచ్చితంగా వండుకోవాలండి. ఇవి ఎక్కువగా దొరికాయి, ఓన్లీ 1 ఇయర్కి ఒక్కసారి దొరుకుతాయి. ఇందులో దుమ్ము ధూళి అంతా ఉంటుంది కాబట్టి రాళ్ళ ఉప్పు వేసేసి వాటర్లో ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం నీట్గా అవుతాయి. చూడండి ఎంత డస్ట్ ఉందో. నేనైతే ఒక 3 టైమ్స్ కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకొని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి ఇవి. నేనైతే ఈ సైజులో రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇందులో ఇవన్నీ గింజలు ఉంటాయండి. ఆ గింజలు అయితే నేను తీసేయలే, మీరైతే తీసేసుకోవాలండి ఖచ్చితంగా. దీనికి కావాల్సినవి ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు, టమాటాలు ఒక 2 తీసుకున్నాను పెద్ద సైజు, చింతపండు. నేను టమాటాలు తీసుకున్నాను కాబట్టి చింతపండు కొంచెమే తీసుకున్నానండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజు. బౌల్ పెట్టేసుకొని దాంట్లో మెంతులు కొన్ని వేసుకోవాలండి, జీలకర్ర, ధనియాలు, నువ్వులు ఇవన్నీ మంచిగా వేపుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకొని చల్లగైన తర్వాత మిక్సీ పౌడర్ పట్టేసుకున్నానండి నేను. దానికోసం అని చెప్పేసి ఒక బౌల్ పెట్టేసుకొని తగినంత ఆయిలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే తగినంత పసుపు వేయాలి. పసుపు వేసినాక ఒక 5 to 10 minutes అయితే మంచిగా ఫ్రై కావాలి. ఇందులోనే ఈ ముక్కలు వేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే శనగపప్పు, మినపప్పు వేస్తే ఇంకా బాగా ఉంటుందండి. నేనైతే వేయలేదు. ఇవైతే బాగా ఫ్రై కావాలి. ఆయిల్లో కుక్ అయితే బాగా టేస్ట్ ఉంటుందండి, కొంచెం పచ్చి వాసన అనేది ఉండదు. ఒక 5 to minutes అయితే మూత పెట్టేసుకొని కలిపేసుకుందామండి. లేదంటే మధ్య మధ్యలో కలపకపోతే అడుగంటుతుంది. అందుకని చెప్పేసి నేను మూత పెట్టేసుకొని కలిపేస్తున్నాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ పెట్టేసి మూత తీసి కలుపుకుందామండి, లేదంటే అడుగంటుతుంది.
ఇందులో నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేయలేదండి, ఎందుకంటే అడుగంటుతుందని చెప్పేసి. తగినంత సాల్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఆ కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలపండి, ఎందుకంటే ఆల్రెడీ అవి ఉడికిపోయినాయి. నేనైతే చాలా ఉడకబెట్టేసాను ఆయిల్లోనే. ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకుందాము. 5 మినిట్స్ తర్వాత కారం మనం తినేదాన్ని బట్టి అండి, తగినంత, కొంచెం పులుపు కాబట్టి కారం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు కారం వేసినాం కాబట్టి అడుగంటుతుంది కాబట్టి టమాటాలు అయితే వేస్తున్నానండి. టమాటా వేసి మంచిగా కలిపేసుకోవాలండి. చూడండి, అవి గింజలు అయితే పిల్లలైతే తినరండి. మా ఇంట్లో పిల్లలైతే ఇంటి దగ్గర లేరు, హాస్టల్లో ఉన్నారు కాబట్టి నేనైతే గింజలు ఉంటే కూడా మనకి హెల్త్కి మంచిది అని చెప్పేసి ఉంచేసిన. ఇందులో చింతపండు అండి, నేను కొంచెమే తీసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ తీసేసుకోండి. కొన్ని వాటర్ పోసేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అయితే మంచిగా కుక్ కావాలండి. మూత పెట్టేసుకొని మళ్ళీ తీసి మనం పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ అయితే ఇందులో వేసేసుకుందాము. ఆల్రెడీ అంత కుక్ అయిపోయింది కాబట్టి ఒక 5 మినిట్సే ఉంచేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉంచాలండి. మంచిగా అది పులుపు కాబట్టి కొంచెం మసలాలండి. ఆల్రెడీ అయితే నాకైతే కర్రీ కుక్ అయిపోయిందండి. దీంట్లోకి మనం గార్నిష్ చేసుకుంటే అయిపోతుందండి. కొత్తిమీరతోని దింపేసుకోవాలండి. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. నాకైతే ఇలా ఉంది, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.